సెకండ్ ఇన్నింగ్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్ మంచి హీరోయిన్గా, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కూడా మంచి క్యారెక్టర్లు వస్తున్నాయి, బట్ చబ్బీ చబ్బీగా క్యూట్ అండ్ బబ్లీగా అనిపిస్తారు.
ఎస్.
సో మీకు ఎలా ఉంది డిఫరెంట్?
నాకు బాగానే ఉందండి. Unexpected life has been an unexpected journey. I think ప్రతి ఒక్కరికి అలా ఉందేమో నాకు తెలియదు, but for me my life has been very
అవును. చాలామంది అంటే ఎందుకు అడుగుతున్నాను, కొంతమంది మీలాగా స్ట్రగుల్ పడిన వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఎప్పుడో 10-15 సంవత్సరాలు కనిపించి ఒక రీల్ తీసి కనిపిస్తారు తప్ప మళ్ళీ ఇండస్ట్రీలో ఉండాలి, జర్నీ చేయాలని లేదు. బట్ మీరు ఎన్ని జరిగినా మళ్ళీ బ్యాక్ ఆన్ అయ్యి చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. నేను చాలా విన్నాను, చాలా ఆలోచించుకున్నాను. I always understood and always thought that this is how it should be.
Yeah yeah
లైఫ్లో ఎప్పుడు నేను చాలా వేరే గొప్ప పెద్దవాళ్ళు చెప్పింది ఇది, దట్ లైఫ్లో సంపాదించుకున్నది, if the only thing you have earned is money, then you have earned nothing.
okay.
If the only wealth you have is money, then you are the poorest person in this world అని.
Okay.
So నిజంగా మనం సంపాదించుకున్నది రిలేషన్స్ అయి ఉండాలి, మంచితనం అయి ఉండాలి, మనుషులు అయి ఉండాలి అనేది నా లైఫ్ చూసి ఎవరైనా నేర్చుకోవాలని ఉంటే నేర్చుకోవచ్చు. ఎందుకంటే నేను ఇండస్ట్రీలో ఈ రోజు వరకు ఉన్నానంటే అయితే అది వేరే ఏ రీజన్ వల్ల కూడా కాదు, నా అందం గురించి కూడా కాదు, నా టాలెంట్ గురించి కూడా కాకపోయి ఉండొచ్చు. బట్ నిజంగా ఏంటంటే నాకున్న వెల్ విషర్స్ వల్ల, నా మీద నమ్మకం పెట్టి మా అమ్మాయి అని వాళ్ళు పెట్టుకున్న ప్రేమ వల్ల నేను ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నాను.
Yeah.
Industry లోపల నేను కలిసి పనిచేసిన వాళ్ళ ప్రేమ, మీడియా వాళ్ళ ప్రేమ, ఆడియన్స్ వాళ్ళ ప్రేమ, ప్రతి ఒక్కళ్ళు నన్ను ఎస్తర్గా నన్ను పరిచయం అయ్యి ఎస్తర్ మన అమ్మాయి, అదే ఎవరో ఒకరు నాకు డైలీ మెసేజ్ పెడుతూ ఉంటారు అనమాట, వెల్ విషర్, నేను కలవలేదు, ఫ్యాన్ అనమాట.
అవును అవును.
ఆయన ఎప్పుడు అంటుంటారో, మీ ఇంటర్వ్యూస్ చూస్తుంటే లేదా నిన్ను చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే నువ్వు ప్రతి తెలుగు ఇంటి ఆడపడుచులాగా ఫీల్ అవుతావు, మన ఇంట్లో నువ్వు ఒక మనిషి అన్నట్టు.
ఆడపిల్లలు ఎప్పుడో వచ్చేసారు కదా.
అండ్ ఎప్పుడూ ఇంట్లో మాట్లాడేటప్పుడు ఎస్తర్ ఎస్తర్ అని ఎలా మాట్లాడుకుంటామంటే నువ్వు మన ఇంట్లో ఏదో డైలీ వచ్చి వెళ్ళిపోతావు అన్నట్టు ఫీల్ అవుతుంటాము.
<chuckles> లేదా? అవును.
నిన్ను చూడలేదు, నిన్ను కలవలేదు, కానీ డైలీ ఆయన పెద్ద ఆయన, సో అదే అంటున్నాను, ఏదో మన కూతురు, నా ఇంటి వాళ్ళు, ఏదో నువ్వు ఎదగాలి, నువ్వు బాగుపడితే మనం హ్యాపీ అవుతాం అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాము.
Super.
So you are like a family member. So because they feel so, వాళ్ళు అలా ఫీల్ అయినందుకు ఎవరో ఒకరు స్క్రిప్ట్ రాసేటప్పుడు మన ఎస్తర్ గురించి ఒక క్యారెక్టర్ రాద్దామని వాళ్ళు రాస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు అయినా ఇంకా నన్ను ఊహించుకొని ఒక క్యారెక్టర్ రాస్తారు. నేను ఎన్నిసార్లు రిటర్న్ వస్తానని చెప్పిన, రామ్మ ఇది నీ ఇల్లే, ఎక్కడ పోతావు నువ్వు, తెలుగు ఇండస్ట్రీ నీ ఇల్లే కదా, నీ సొంతూరు అన్నట్టు పిలిచి నన్ను అలా చేసేలాగా అందరూ చేశారు.
ఇంకా పాతేసావు కదా, జెండా పాతేశారు.
నేను ఒక్క ఆమెనే చేసే పని కాదు ఇది, ఏదో నేను వచ్చి నేను చేస్తానని అలా ఇది రాజ్యం కాదు నేను వచ్చి గెలవడానికి.
అవును అవును. కరెక్ట్. అవును.
కానీ అందరికీ మనసులో నాలో ఉన్న, నా మీద ఉన్న ప్రేమ అభిమానం వల్లే నేను ఇక్కడ దాకా ఉన్నాను. సో నేను నా లైఫ్లో నేర్చుకున్నది ఇదే, చేయాలనుంటే నిజంగా ఏదో నాకు ప్రాఫిట్ రావాలి దీంట్లో నుంచి నాకు తెలీదు. నేను అప్పుడు ముందు ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నేను చేసిన ఫ్రెండ్షిప్స్ అండ్ దీనివల్ల ఈ రోజు నాకు ఇది వస్తుందని నాకు తెలియదు కదా, లైఫ్ ఇలా అవుతుందని నాకు తెలియదు.
అవును. అవును.
సో ఫ్యూచర్లో నాకు ఎక్కువ ప్రాఫిట్ ఉంటుందని ఆలోచించి నేను చేసింది కాదు.
అవును. చేసుకుంటూ వెళ్ళిపోయారు.
సో ఎప్పుడు అది చేస్తుంటూ వెళ్ళిపోవాలి.
హ్మ్.
సో మనం చేసిన మంచిది ఎక్కడికి పోదు.
పోదు.
ఆ మనం చేసిన మంచితోనే ఎస్ డబల్గా వస్తుంది, అదే మమ్మల్ని కాపాడుతుంది.
డబుల్ రేట్‌లో వస్తది. ఇప్పుడు డబుల్ రేట్‌లో వచ్చి కూర్చుంది.
<laughs> So I think that is what is more important.
Yeah!
సంపాదించుకోవాలనే ఉంటే ఎస్ డబ్బులు కావాలి, ఎస్ సక్సెస్ కావాలి, కానీ అన్నిటిని మించి డబ్బులు కొనలేని థింగ్స్ని మీరు సంపాదించగలిగితే దాన్ని సంపాదించండి.
హ్మ్. యాహ్! అండ్ రైట్, 'పుష్ప' చూసారా మ్యామ్?
లేదండి, నేను హాఫ్ చూశాను, ఫుల్ చూడలేకపోయాను.
సో, ఎందుకంటే అది ఇప్పుడు సునీల్ గారు అప్పుడు హీరోగా ఇద్దరు దుమ్ము లేపినారు.
ఎస్ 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 అండి,
సో, మళ్ళీ అలాంటి రోలు పడేసరికి ఇంకా అందరికీ ఒక షాక్ అయిపోయామంట.
ఎస్ ఎస్ అది చూశానులే.
'పుష్పలో' సునీల్ గారిని చూసాక ఈ యాంగిల్ చూడగలం అని. సో, మీకెలా అనిపించింది అప్పుడు సునీల్ గారికి, ఇప్పుడు సునీల్ గారికి?
చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది మాత్రమే కాకుండా ఇప్పుడు కూడా చాలా పోస్టర్స్లో చూస్తుంటాను, సోషల్ మీడియాలో చూస్తుంటాను, చాలా సినిమాలు చేస్తున్నారు, వేరే వేరే షేడ్స్.
హ్మ్. హ్మ్.
ముందు ఓన్లీ కామెడియన్గా ఉన్నారు, తర్వాత హీరోగా ఉన్నారు, ఇప్పుడు అన్నీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నోబడి థాట్ సునీల్ గారికి కామెడియన్గా ఊహించుకున్నారు, హీరో అయ్యేటప్పుడే హీరో గారు సునీల్ గారు అనేవారు, ఇప్పుడు విలన్ సునీల్ గారు.
ఆ! అదే గదా!
So I think he is also just proving that real talent, real hard work and నిజాయితీగా పనిచేసే ఒక గుడ్ హార్ట్ ఉంటే అలాంటి మనుషులకి ఎండ్ అనేది ఉండదు.
హ్మ్.
You can always restart, you can always. Zero అనేది మన బెస్ట్ ఫ్రెండ్.
హ్మ్.
మనకి జీరో భయం ఉండదు. ఎన్నిసార్లు జీరోకి వచ్చినా జీరో నుంచి పైకి రావడం తెలుసు, కష్టపడడం తెలుసు, పని చేయడం తెలుసు.
అవును. హ్మ్.
నిజాయితీగా ఏ పని ఇచ్చినా ఆ పనిని మనం నీట్గా చేయగలుగుతాం. యాక్టింగ్ అనే అవసరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
నాకు ఒక మీరు ఈ రూమ్ని క్లీన్ చేయండి అని చెప్పండి, నేను నాకు అంతే, నాకు ఏది కూడా హాఫ్ ఆఫ్ చేసి కనిపించేంత మాత్రం నీట్ చేసి వెనక కనిపించదు కదా అని వదిలేయడం అది ఇష్టం ఉండదు.
హ్మ్.
నాకు ఒక రూమ్ క్లీన్ అని చెప్తే మా మమ్మీ ఉంటుంది, ఏంటి ఈ ప్రాజెక్ట్ నీకెందుకు చెప్పి వచ్చాను అని అనిపిస్తుంది. నేను పొద్దు నుంచి స్టార్ట్ అవుతే ఈ రోజు ఇల్లు మొత్తం నేను క్లీన్ చేస్తానని బయలుదేరితే మొత్తం ఒక 1 day 2 days project అవుతుంది అది ఒక్కొక్కసారి.
హ్మ్. ఏయ్! హ్మ్.
కానీ అలా చేస్తే ఇంకో 15 days touch చేసే అవసరం ఉండదు.
ఓకే.
మొత్తం corners, because I do everything with full sincerity, with నాకు అది సాటిస్ఫాక్షన్ ఉండాలి.
super. సూపర్.
సో అలాంటి మనసు ఉన్నప్పుడు ఏ మనిషి ఏ వర్క్ చేసినా మనకి బ్రతకడం తెలుసు, మా వర్క్ మనకి తెలుసు.
హ్మ్. రైట్. ఇప్పుడు తెలుగులో చూసుకుంటే మీరు ఇలాంటి క్యారెక్టర్ నేను చేస్తే బావుండు, ఇలాంటి క్యారెక్టర్ నేను చెయ్యాలి అనేది ఏమైనా ఉందా?
లేదండి, అలాంటి నాకు I'm not a planner at all.
హ్మ్. Okay.
నాకు వచ్చిన పని ప్రతి వచ్చిన తర్వాత డ్రీమ్ చేస్తాను. ఒక ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఓ ఈ ప్రాజెక్ట్ నాకు వచ్చింది, ఇప్పుడు నేను దీన్ని ఇలా చేయాలి ఇలా చేయాలి అని ఆలోచిస్తాను.
హ్మ్. హ్మ్.
కానీ రాలేని థింగ్స్, లేని థింగ్స్, కళ్ళకి కనిపించలేని థింగ్స్ గురించి నేను పెద్ద ప్లానింగ్ 5 years తర్వాత, 5 years మన దగ్గర ఉన్నాయా లేదా మనకి తెలియదు.
అవును.
అలా అన్నప్పుడు అలాంటి పెద్ద పెద్ద ప్లానింగ్లు నేను చేయను. నా చేతిలో ఉన్నది, నా ఇప్పుడు నా నిమిషంలో ఈ టైంలో నా లైఫ్లో ఏమేమి ఉందో అవన్నిటికీ నేను న్యాయం చేసి ప్రతిదానికి సిన్సియర్గా నా 100% ఇవ్వడమే నా బాధ్యత.
సూపర్. హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఏం వస్తుందో ఇప్పుడు నేను చేసే ప్రతి పనిని బట్టి నా ఫ్యూచర్ ఉంటుంది.
హ్మ్.
My present is deciding my future, my past has decided my present. So I believe in that. So I'm living my present in the best way. If it is good, if God feels happy, if everybody around me is happy, definitely my future also will be happy.
Yeah!
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.